రాష్ట్రంలోని భూ సంబంధిత అంశాల పరిష్కారమే లక్ష్యంగా లీఫ్ సంస్థ పనిచేస్తుందని ధరణి కమిటీ సభ్యులు కోదండరెడ్డి, సునీల్ తెలిపారు. గత ప్రభుత్వం చేపట్టిన భూ సర్వేలతో రైతులు నానా తంటాలు పడ్డారని గుర్తు చేశారు. రెవెన్యూ సమస్యల రహిత మండలంగా యాచారంను తీర్చిదిద్దే కార్యక్రమంను లీఫ్ సంస్థ చేపట్టిందని తెలిపారు. ధరణి సమస్యల పరిష్కారం కోసం లీఫ్ సంస్థ ఆధ్వర్యంలో ఈ పైలట్ ప్రాజెక్టు కార్యక్రమం నిర్వహించారు. దాదాపు పది గ్రామాల నుంచి రెండు వేల రెండు వందలకు పైగా భూ సమస్యలపై దరఖాస్తులు వచ్చాయని లీఫ్ సంస్థ సభ్యులు తెలిపారు. భూ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు.
భూమి ఉండి, గతంలో ఉన్న అధికార పత్రాలుండి, కబ్జాలో ఉండి, అన్ని విధాల భూమిని అనుభవిస్తున్న వాళ్ళకి పట్టపత్రాలు రాలేదు, అంటే పట్టాదారు పాస్పుస్తకం రాలేదు. ఇది గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం. దీనికి యాచారం మండలాన్ని ఒక పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి మొదటి కార్యక్రమం ఇక్కడి నుంచే మొదలైంది.
మూడు నెలల్లో పది రెవెన్యూ గ్రామాలలో భూ న్యాయ శిబిరాలు నిర్వహించి ఎవరెవరైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళకి దరఖాస్తు తీసుకున్నాం. ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళ దగ్గర కాగితాలన్నీ పరిశీ పరిశీలించి, రెవెన్యూ రికార్డును పరిశీలించి ఒక నివేదిక తయారు చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ లీఫ్ సంస్థ నిర్వహిస్తున్న ఈ పైలట్ కార్యక్రమంలో పది గ్రామాల నుంచి రెండు వేల రెండు వందల దరఖాస్తులు వచ్చినాయి. రాబోయే రోజులలో ఈ రెండు వేల రెండు వందల దరఖాస్తులను మేము రెవెన్యూ శాఖకు అందించి వాటి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తాం. ఇది ఈ పది గ్రామాలలో ఉన్న సమస్య పరిష్కారం కోసం మాత్రమే కాదు, రేపు రాష్ట్ర వ్యాప్తంగా పదివేల ఆరు వందల తొంభై నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఈ అన్ని రెవెన్యూ గ్రామాలలో కూడా సమస్యలు ఎట్లా గుర్తించాలి, సమస్యల మీద నివేదికలు ఎట్లా తయారు చేయాలి, ప్రాసెస్ ఎట్లా చేయాలి, పరిష్కారానికి ఏ విధంగా ప్రయత్నం చేయాలనేది ఈ పైలట్లో వచ్చిన అనుభవాలను మేము ప్రభుత్వానికి చెప్తాం. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి కార్యక్రమం జరగాలని ఆశిస్తున్నాం.